నమస్తే అన్న అవును అదే కదా అన్న వినాయక చదని ఇప్పుడే ఆ శివైతన్ మాట్లాడొస్తాను రా మొత్తం సెడి చేసిన వినాయకురత్తం కూడా రెడీ ఉన్న డైరెక్ట్ ల్యాండింగ్ మన గుండెనే చేయిపిచ్చిన ఆహా అత్త ఏమైంది అని చెప్పించినవన్నా ఓ నంబో భగవతి వాసుదేవాయన మహా అని ఎవరికైనా చూపించండిరా వదిలేయకండి రా బాబో అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా మరి బొట్టేదనా బుట్టు ముఖ్యం కాదురా భక్తి ముఖ్యం ఎవరు నువ్వు ఇంత టాలెంటెడ్ ఈ సరే ఎసండి వినాయకుని తెస్తానా తెలుసా అన్న మీకు ఎసండి వినాయకుడు కావాలరా అన్న ఒక వంద ఫీట్ల పుత్కో వినాయకుడు కావాలన్నా ఎన్న ఒక వన్న ఒక వన్న ఒక వంద ఫీట్ల పుత్కో వినాయకుడు కావాలన్నా డోర్ తీరది అనోకే మన ద ఫీత్ లాంటిది ఎంతుందో తెలుసా తెలివది అదే కాదొక యూత్ పన్ట రా మన పని కాదు నాను యూత్ కాలే పుస్టోల్వా